హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉన్నాం కదా. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌన్ ఏ జాతి పొట్టేళ్ళు వస్తున్నాయి, ఆ కట్టలో ఎలా రేట్లు చెప్తున్నారు, ఈ పెద్ద పొట్టేళ్ళ ధరలు ఎలా ఉన్నాయనేది మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి ఏ జాతి ఏ బ్రీడ్ పొట్టేళ్ళు అనేది మన మార్కెట్కి, గూడూరు మార్కెట్కి వస్తున్నాయి. మనకి ఆ బ్రీడు, ఒక్కొక్క బ్రీడు రేట్లు ఎలా ఉంటాయి, తేడా అనేది ఖచ్చితంగా చూపిస్తాను మీకు. ఈ వీడియో మొత్తం మనకి పెద్ద పొట్టేలు కదా, పెద్ద పొట్టేలు అనేది నెల్లూరు జుడిపి కానీ, నెల్లూరు బ్రౌన్ కానీ, గుంటూరు పొట్టేళ్ళు కానీ, మాచర్ల బ్రీడ్ అనేది ఉంటాయి. మా నెల్లూరు మన నెల్లూరు జుడిపి పిల్లలకి, గుంటూరు పిల్లలకి, మాచర్ల పిల్లలకి, నెల్లూరు బ్రౌన్ పిల్లలకి, అదే ఏజ్ పిల్లలకి రేట్ ఎంత డిఫరెంట్ ఉంటుంది అని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ చెప్పాలంటే ఈ వారం కొద్దిగా పిల్లలు అనేది తక్కువ వచ్చాయి పిల్లలు. ఎందుకంటే ఈ పెద్ద పొట్టేళ్ళు అనేది ఈ బిల్డింగ్ మొత్తం మనకి నెల్లూరు జుడిపి పిల్లలు అనేది ఎక్కువగా పెద్ద పొట్టేళ్ళు కానీ ఈ సైజు పొట్టేళ్ళు అనేది ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ వారం మార్కెట్లకి పెద్ద పొట్టేలు అనేది చాలా తక్కువగానే వచ్చినాయి. ఉండే కట్టలు మనకి ఎన్ని ఉన్నాయి, అవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. మిగతా బ్రీడు నెల్లూరు బ్రౌన్ కానీ గుంటూరు పిల్లలు కానీ అదే ఏజ్ పిల్లలు వాటి ఇక్కడ ఈటి రేటుకి ఆ రేటుకి ఎంత తేడా ఉందో అది కూడా మీకు అర్థమవుతుంది. ఓకే, ఇక్కడైతే మనకి నెల్లూరు జుడిపి కట్ట అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని కట్టలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇటు ఏజ్ కూడా నాకు తెలిసినంత వరకు nine months ten months brother, అంటే తొమ్మిది నెలలు పది నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై ఐదు కిలోలు నలభై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై ఐదు కిలోలు నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా మన ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి కట్ట?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఉన్నాయా? ఏం చెప్తున్నారన్న జతవి?
ముప్పై ఏడు వేలు చెప్తున్నా.
జత ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. ఏ ఊరు?
మైదుకూరు దగ్గర దూర్ మండలం. మైదుకూరు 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 మైదుకూరు.
డోర్ కర్నూలు దగ్గర మైదుకూరు. అన్న ఫోన్ నెంబర్ అని చెప్తారా? ఏదైనా ఉంటే కావాలనుకుంటే ఒకవేళ అమ్మలేదంటే మనకి అక్కడ మీ విలేజ్ చెప్పండి, నెంబర్ చెప్పండి అన్న.
Seven zero one three double nine two nine five four.
Seven zero one three double nine two nine five four. Address అన్న?
దో మైదుకూరు దూర్ మండలం, గుడిప పెద్ద సింగనపల్లి గ్రామం.
గ్రామం. ఓకేనా, ఎవరైనా కావాలనుకున్న కాల్ చేస్తారు. ఇవే కాకుండా ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇంటికాడ ఏం లేవు.
ఇవే ఉన్నాయి. మొత్తం ఇరవై ఎనిమిది పిల్లలు,
ముప్పై ఎనిమిది తెచ్చింటే పది అమ్మినాము.
పది అమ్మాము, మిగతాయి ఉన్నాయి. ఈ జత వచ్చి ముప్పై ఏడు వేలుగా చెప్తున్నారు. బేరం అయితే ఫైనల్ కాదు, వచ్చిన తర్వాత బార్గెనింగ్ ఉంటుంది.
ఫైనల్.
ఓకేనా, ఎవరుంటే కాల్ చేస్తారు మీకు. ఓకేనా, ఇలా ఈ పిల్లలు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. ఆ మైదుకూరు దగ్గర అయితే మనకి పొట్టేలు విలేజ్లో ఉంటాయి. ఇక్కడ అమ్మకపోయినా ఇంటికైనా వెళ్ళినాక కాల్ చేశారంటే ఉన్నాయా లేదని అన్న వాళ్ళు అయితే చెప్తారు. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకా కొద్దిగా సంవత్సరం పైన సంవత్సరం పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ పొట్టేళ్ళు అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు కిలోల పైన ఉంటాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల వరకు, నలభై కిలోలు కూడా వస్తాయి. కొన్ని పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. మన అన్న ఎవరు ఇవి?
అదే కొమ్ము కొమ్ము అదే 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 అదే.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి, నెల్లూరు జుడిపి నలభై కిలోలు ఉన్నాయి, ముప్పై ఐదు కిలోలు ఉన్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. వాళ్ళు వాళ్ళు బేరం ఏదేదో ఉన్నట్టున్నారు, వాళ్ళు సెలెక్ట్ పరంగా ఏదో తీసుకుంటున్నారు. రేట్ ఇప్పుడు మనం అడిగినా వాళ్ళు చెప్పే సిచ్యువేషన్లో లేరు కాబట్టి మనం ఇక్కడ ఒకటి రెండు పిల్లలు మాత్రం అమ్ముతారు, కట్ట అయితే అమ్మరు. ఇక్కడ కొన్నారన్నా?
ఒరే ఒరే ఒరే
కొన్నారా?
నాలుగు కొన్నాం.
ఎంత పడినాయన్నా?
అరవై దాకా పడదు నాలుగు.
నాలుగు పొట్టేళ్ళు అరవయా? అంటే నాలుగు పొట్టేళ్ళు పదిహేను వేలు ఒక్కోటే, అంతేనా? పదిహేను వేలు. నువ్వు పట్టుకొని ఉండేది ఆయన వేసేది, ఇప్పుడు వాళ్ళు తాళ్ళు వేసి ఉండేటి. ఓకేనా, ఈ కట్టలు అనేది నాలుగు పొట్టేళ్ళు అనేది అన్న వాళ్ళు అయితే కొన్నారు. అంటే ఒక్కొక్క పొట్టేలు మనకి పదిహేను వేలు లెక్కన, నాలుగు పొట్టేళ్ళు వచ్చి అరవై వేలు లెక్కనైతే అన్న వాళ్ళు కొన్నారంట. ఇంకా కట్ట మీద అయితే మనకు తెలిసినంత వరకు ఇవి కూడా ముప్పై రెండు ముప్పై మూడు అనేది చెప్తారు. ఎందుకంటే అన్న కొద్దిగా బిజీగా ఉన్నాడు, ఆయన అడిగేదానికి రేటు చెప్తాడో లేదని ఆయన అడగలేదు. ఈ అమ్మిన పొట్టేళ్ళు మాత్రం కొన్న వాళ్ళని అడిగి ఎంత కొన్నారని, వాళ్ళు ఒక్కొక్క పొట్టేలు నాలుగు పొట్టేలు తీసుకున్నారంట. నాలుగు పొట్టేలు పదిహేను వేలు లెక్కన, నాలుగు పొట్టేళ్ళు కాకుండా ఒక్కొక్క పొట్టేలు పదిహేను వేలు బ్రదర్, ఒక్కొక్క పొట్టేలు పదిహేను వేలు, నాలుగు పొట్టేలు కలిపి పద అరవై వేలకైతే తీసుకున్నారంట. ఇంకా కట్ట మీద అన్నప్పుడు ఇంకా రూపాయి తగ్గుతుంది కాబట్టి మనం రేట్ అడగడానికి బిజీగా ఉన్నాడు. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట వేరే కట్ట ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి అడిగి వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది కూడా పెడతాను, కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అవి నెల్లూరు జుడిపి బ్రదర్, ఇవి కూడా మనకు తెలిసి వన్ ఇయర్ లోపల అనేది ఉంటాయి. వన్ ఇయర్ లేవు ఇక్కడ, ఏజ్ అనేది వన్ ఇయర్ లోపల ఉండదు, పది నెలలు పదకొండు నెలలు అనేది ఏజ్ అనేది ఉంటాయి. ఇవి జత ఎలా చేస్తున్నారో చూపిస్తా, వాళ్ళ నెంబర్ కూడా వీలుంటే నెంబర్ అనేది కూడా పెట్టిస్తాను. నా మనయేనా నెంబర్ అవి చెప్పండి, ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు. మీదైనా చెప్పక్క, లేదంటే అన్న నా నెంబర్ అయినా చెప్పండి. ఫోన్ నెంబర్ బాబాయ్, అంటే ఒకవేళ ఉంటే వాళ్ళు ఉంటే చెప్పండి, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేస్తారు అంటున్నా. సరే సరే. ఎన్ని బాబాయ్ ఎన్ని ఉన్నాయి?
ఇరవై రెండు ఇరవై రెండు
ఇరవై ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ చేత?
ముప్పై మూడు చెప్తున్నాం బాగా.
ముప్పై మూడు వేలు చెప్తున్నారు. ఓకే ఓకే, ఏదైనా నెంబర్ ఉంటే చెప్తే ఎవరైనా కావాలంటే చేస్తారు. నెంబర్ లేదంటారా? సరే సరే, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై రెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ దిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ లైవ్ వెయిట్ కూడా ముప్పై ఐదు నలభై లోపల అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ముప్పై ఐదు కిలోలు, ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఓకే బ్రదర్, నెల్లూరు బ్రౌన్ మనకి ఈ పిల్లలకి నెల్లూరు బ్రౌన్ పిల్లలకి తేడా అనేది చూపిస్తాను. అక్కడ అది ఇదే ఏజ్ పిల్లలు అక్కడ నెల్లూరు బ్రౌన్ అనేది ఉన్నాయి. ఆ కట్ట రేట్ ఎలా చెప్తున్నారు చూడండి. ఈ రెండు కట్టలు అడిగిన ముప్పై ఏళ్ళు పైనే చెప్పారు వీళ్ళు. అక్కడ నెల్లూరు బ్రౌన్ అనేది ఉంది, ఇదే ఏజ్ పిల్లలు. అవి ఎంత చెప్తున్నారో ఒకసారి తేడా చూపిస్తాను.
కూడా రాకుండా వల్ల పదమూడు వేల కంటే ఇల్లుల్లా నిన్ను ఎత్తుకోబొమ్మంటారు. మన అన్న పిల్లలు నెల్లూరు నెల్లూరు బ్రౌన్ అంటే అది కడప పిల్లలే కదా, ఎర్ర పిల్లలే కదా, ఏ బద్దెల పిల్లలు అయ్యాలే.
బడ్జెట్
ఏం పిల్లలు ఎన్ని ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
ఈ పదహారు ఉన్నాయి.
పదహారు పిల్లలు. ఏం చెప్పను జతవి?
జత ఇరవై ఇరవై అరవై చెప్పాడు.
ఇరవై ఆరు వేలు. ఓకేనా. ఈ కట్ట నెల్లూరు బ్రౌన్ బ్రదర్. ఇవి నేను నెల్లూరు జుడిపోయి అంటే మన అవి నెల్లూరు బ్రౌన్ అంటే ఎర్ర పిల్లలు, ఎర్ర పొట్టేలు నెల్లూరు బ్రౌను, అదే ఏజ్ ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసి ఇరవై ఐదు ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి జత వచ్చి ఇరవై ఆరు వేలు బ్రదర్, ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. కాబట్టి నెల్లూరు బ్రౌన్కి నెల్లూరు జుడిపికి అదే ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కొద్దిగా పెరిగినా కూడా అవి ముప్పై ఏళ్ళ పైన ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ముప్పై ఏళ్ళ లోపల అనేది ఉన్నాయి. కాబట్టి నెల్లూరు బ్రౌన్కి నెల్లూరు జుడిపికి తేడా చూడండి. గుంటూరు పిల్లలు కూడా ఇదే ఏజ్ పిల్లలు ఉంటాయి. ఏది eight months nine months ten months అనేది ఏజ్ ఉంటాయి. ఆ పిల్లలు కూడా నెల్లూరు జుడిపి మీద కొంచెం రేట్ అనేది తక్కువగా ఉంటుంది బ్రదర్. ఎందుకంటే ఆ బ్రీడ్కి రీసేల్ అనేది నెల్లూరు జుడిపికి అనేది రీసేల్ ఎక్కువ ఉంటుంది. నెల్లూరు బ్రౌన్ కానీ గుంటూరు పిల్లలు కానీ అదే ఏజ్ ఉంటుంది, అదే లైవ్ వెయిట్ ఉంటుంది, రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది బ్రదర్. కాబట్టి చూశారు కదా, ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది మనకి ఇవి లైవ్ వెయిట్ ఉంటాయి. ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఏమయ్యా
ఇరవై ఆరు వేలు కాదు స్వామి, ఇరవై
నిన్ను ఇరవై నాలుగు వేలు ఇచ్చినా కూడా రావాలి కదా, ఇచ్చేస్తా. నీ మేకలో పోతులన్నీ నీయే ఉండేటువంటి సంతలా. ఓకేనా. గుంటూరు పిల్లలు కూడా మీకు తేడా చూపిస్తాను. గుంటూరు పిల్లలు అనేది కూడా మీకు ఒకసారి నెల్లూరు పిల్లలకి గుంటూరు ఇక్కడ మన మాచర్ల నెల్లూరు బ్రౌన్ చూశారు కదా, వాటికి వీటికి రేట్ ఎంత డిఫరెంట్ ఉండిందో, ముప్పై ఏళ్ళ లోపల అనేది బేరం ఉండింది. ఇప్పుడు గుంటూరు పిల్లలు ఉన్నాయి. గుంటూరు పిల్లలు కూడా మనకి అక్కడ కట్టలు గుంటూరు పిల్లలు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న వాళ్ళ నెంబర్లు కూడా ఒకసారి చెప్పించేదానికి ట్రై చేస్తాను చెప్పేదానికి. అక్కడ నెల్లూరు పిల్లలు తక్కువ వచ్చున్నాయి. గుంటూరు పిల్లలు కూడా నిన్న వారం మీద ఈ వారం గుంటూరు పిల్లలు అనేది కూడా చాలా తక్కువ వచ్చి తక్కువ వచ్చున్నాయి బ్రదర్. నిన్న వారం గుంటూరు పిల్లలు చాలా ఫుల్గా ఉన్నాయి. కానీ ఈ వారం గుంటూరు పిల్లలు అనేది కట్టలు తక్కువగా ఉన్నాయి, జీవాలు కూడా చాలా తక్కువగా వచ్చున్నాయి. కాబట్టి ఇక్కడ కట్ట కొనుగోలు జరిగింది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కట్ట ఎవరో కొన్నట్టున్నారు గుంటూరు పిల్లలు. ఏమయ్యా అయిపోయినాయా? కట్ట అనేది కొనుగోలు జరిగినట్టుంది. ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాం. కొన్నారన్నా? కొనలేదా? రంగులేస్తున్నారు. అమ్మారా ఏందన్నా?
ఏ
యా గుర్తులేస్తుంటే, లేదంటే కొనుగోలు అయితే జరగలేదు, గుర్తులేసిన వాళ్ళు కొన్నారేమో అనుకున్నాను. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
రెండు అయి ఉన్నాయి. ఏదో.
ఎన్ని అన్న? ఎన్ని కట్ట?
నాలుగు, ఏడు, పది, పదకొండు, రెండు పోతే
తొమ్మిది.
రెండు ఉన్నాయి వాళ్ళవా?
పదకొండులో రెండు పోతే తొమ్మిది అన్న.
తొమ్మిది ఉంటాయి అనుకో, రెండు వాళ్ళు పోతే
తొమ్మిది పిల్లలు అంటే ఏం చెప్పు.
ఉల్లా ఇంట్లోనే.
ఈ కట్టలో మనకి రెండు పిల్లలు కొనుగోలు జరిగి ఉన్నాయి. ఆ రెండు పిల్లలు ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను. ఆ కొన్న పిల్లలు ఎంత కొన్నారు, ఉండే పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఆ రెండు అన్న వాళ్ళు కొన్నట్టున్నారు, అన్న వాళ్ళతోనే మాట్లాడదాం ఆ రెండు పిల్లలు ఎంత కొన్నారు అనేది. ఆ పిల్ల ఈ పిల్ల కొన్నారన్నా? ఎంత పడిందన్నా?
ఇరవై రెండు వేలు.
జత ఇరవై రెండు వేలు అంటే పిల్ల పదకొండు వేలు పడింది. ఓకే ఓకేనా. ఆ రెండు జత వచ్చి మనకి ఇరవై రెండు వేలు కింద బ్రదర్. ఇవి వచ్చేసి ఇరవై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత మనకి ఇరవై రెండు వేలు బ్రదర్. ఇరవై రెండు వేలు అంటే రీజనబుల్. గుంటూరు పిల్లలకి, నెల్లూరు పిల్లలకి, నెల్లూరు బ్రౌన్ పిల్లలకి ఎంత తేడా ఉందో చూడండి. ఓకే, వేరే కట్ట కూడా చూపిస్తా. ఇవి కూడా మనకి కట్ట మీద ఇరవై నాలుగు వేలు అని చెప్పారు బ్రదర్. ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు కట్ట మీద. అక్కడ ఇంకో కట్ట అనేది ఉన్నాయి గుంటూరు పిల్లలు, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే మనకు గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి. మాచర్ల పిల్లలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మాచర్ల కట్టలు అనేది పెద్దగా రావడం లేదు, గుంటూరు పిల్లలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఏంది బాబాయ్ కానీ పడుకో అలిగితే అట్ట. ఈ గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూ. ఓ ఏంది బాబాయ్ అలిగిండా?
ఐదు పిల్లలు ఆడేస్తా. తొమ్మిది వేల ఇరవై ఒక తీసి
క్యామ్ పెట్టుకోవాలి, క్యాము.
పది పిల్లలు అమ్మించినా? పది పిల్లలు అమ్మించినా ఎంత పోయినా?
ఐదు పిల్లలు.
పిల్ల ఎంత పడిందా?
పిల్ల పదకొండు వేల ఐదు వందలు పడ్డాయి.
పదకొండు వేల ఐదు వందలు అంటే ఇరవై మూడు వేలు జత పట్టుకున్న నాటి. ఓకేనా. ఈ కట్టలు అనేది మనకి పది ఒక ఐదు పిల్లలు సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నారు. పిల్ల మనకి పదకొండు వేల ఐదు వందలకైతే కొనుగోలు అయితే జరిగింది. కొద్దిగా బేరాల మీద ఉన్నారు కాబట్టి రేట్లు అడిగేదానికి కుదరలేదు. ఈ ఏజ్ కూడా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉంటుంది బ్రదర్. లైవ్ వెయిట్ ఇరవై ఐదు ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది మనకి. పదకొండు వేలు పదకొండున్నర వెయ్యి అనేది పడ్డాయి. కాబట్టి నెల్లూరు పిల్లలకి వీటికి తేడా అనేది ఉంటుంది. ఇక్కడ ఎంత బేరం మీద ఉన్నారు ఇలా చూడండి. నాకు గుంటూరు పిల్లలు అనేది ఈ వారం మార్కెట్లోకి చాలా తక్కువగా వచ్చున్నాయి. మనం రేట్ అడిగేదానికి కూడా వాళ్ళు కొంచెం బేరాల మీద ఉన్నారు. కాబట్టి మనం బేరాలు చేసేటప్పుడు మనం రేట్ అడిగితే బాగుండదు, ఎందుకంటే వాళ్ళు బేరాల మీద ఉన్నప్పుడు రేట్ చెప్పరు మనకి. కాబట్టి ఏ కట్టల దగ్గరికి వెళ్ళినా బేరాల మీద ఉన్నారు మరి. ప్రతి కట్ట దగ్గర బేరాలు అనేది జరుగుతున్నాయి. ఒకవేళ బేరాలు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే రేట్ అయితే అడగలేము అక్కడ. బేరాలు ఎలా జరుగుతున్నాయని నేను చూపిస్తాను. ఇక్కడైతే మనకి గుంటూరు పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. తర్వాత బేరాలు జరిగే దగ్గరికి వెళ్ళి అవి మనే బాబాయ్ అమ్మలా నిన్న వారం కూడా వెనకపోయినాయి. ఏలా అన్న యూట్యూబ్ ఛానల్లే ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఇరవై పిల్లలా? ఏం చెప్పున్నారు?
ఇరవై వేలు చేశాను.
జత ఇరవై వేలు చెప్తున్నావు. నాకు ఈ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలవా ఎవరైనా కావాలంటే? ఒకవేళ అమ్మలేదనుకో, ఎక్కడ మన అడ్రస్ ఎక్కడ మంది?
వంద పల్నాడు జిల్లా ఏ ముప్పాళ్ళ.
పల్నాడు జిల్లా అడ్రస్. ఓకేనా? ఆ ఫోన్ నెంబర్ చెప్తారా?
Double eight nine seven two seven nine double two one one.
Double eight nine seven two seven nine double two one. ఓకేనా? ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి.
ఏం యూట్యూబ్ ఛానల్?
Venky Manuboti అన్న యూట్యూబ్ ఛానల్ Venky Manuboti.
Venky మన బూటి.
Manuboti మనబోటి. ఇరవై పిల్లలైనా ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా?
ఇరవై పిల్లలు.
ఓకేనా? ఎవరైనా కావాలంటే నీ నెంబర్కి కాల్ చేస్తారు, మాట్లాడే. జత ఎంత చెప్పున్నారు?
ఇరవై వేలు.
జత ఇరవై వేలు చెప్పారు. కాల్ చేస్తే బార్గింగ్ మాట్లాడుకోవచ్చు కదా. ఏం బాబాయ్, ఏ లేదు యూట్యూబ్ ఛానల్లో. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఓకేనా ఈ కట్ట అనేది మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇవి కూడా మనకి six months seven months age ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. కావాలనుకున్న ఆ చుట్టుపక్కల ఎవరైనా కావాలనుకున్న ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకే, మాచర్ల పిల్లల కట్టలు అనేది మన మార్కెట్కి పెద్దగా రావడం లేదు బ్రదర్. మాచర్ల పిల్లలు అనేది మన గూడూరు మార్కెట్కి పెద్దగా రావడం లేదు. నెల్లూరు బ్రౌను, నెల్లూరు జుడిపి, మాచర్ల అనేది కొంచెం కష్టం బ్రదర్. మాచర్ల పొట్టేలు అనేది చాలా కష్టం కాబట్టి మాచర్ల పిల్లలు చూపించలేను. గుంటూరు పిల్లలు ఉన్నాయి కానీ గుంటూరు పిల్లలు ఎక్కువగా రాలేదు. నిన్న వారం కంటే ఈ వారం గుంటూరు పిల్లలు అనేది చాలా తక్కువగా వచ్చున్నాయి. రేట్లు కూడా రీజనబుల్ రేట్లకే చెప్తున్నారు. ఏమైనా అమ్మారా? అమ్మారా మనయేనా పిల్లలు?
అమ్మలేదు.
ఎన్ని ఉన్నాయి?
ఈ పదిహేడు ఉన్నాయి.
పదిహేడా? ఏం చెప్పను జత?
జత ఇరవై నాలుగు వేలు చెబుతున్నా.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఓకే అన్న. ఇంటికాడ ఏమన్నా ఉన్నాయి ఇవే కాకుండా?
లేవు.
ఇవే. ఓకేనా? ఈ కట్ట వచ్చేసి మనకి పదిహేడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? మార్కెట్లో చెప్పాలంటే చూపించడానికి ఇక్కడ గుంటూరు పిల్లలు, నెల్లూరు పిల్లలు, నెల్లూరు బ్రౌన్ కట్ట ఒక్క కట్ట అనేది ఉంది, అది కూడా చూపించాను. మిగతా అన్ని మనకి నెల్లూరు జుడిపి, నెల్లూరు గుంటూరు పిల్లలు అనేది ఎక్కువ వచ్చాయి మనకి. మాచర్ల పిల్లలు అనేది పెద్దగా రాలేదు. ఏమా బాబాయ్ ఏ సంగత? ఇప్పించిండా ఆ రోజు కోటరా? ఆ రోజు కోటర ఇప్పించిండా? ఇప్పించిండా? ఇప్పిలైనా ఆయన చెప్తే కూడా ఇప్పిలేదు ఆయన. ఎడపోయిండు ఆయన. ఏ అమలా ఏ వేసుకొచ్చారా? ఆహా, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి సేల్ అయితే అవ్వలేదు చాలా వరకు, మనకు తెలిసిన వాళ్ళే నెల్లూరు దగ్గర. ఇవి కూడా మనకి జోడి వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. ఇంకా చూపించాలంటే అన్ని గుంటూరు పిల్లలే బ్రదర్. ఇక్కడ వచ్చేసి అన్ని గుంటూరు పిల్లలు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అనేది, అంతకు మించి పెద్ద రేట్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ చూపించడానికి ఇంక వేరే బ్రీడ్ అయితే లేవు. గుంటూరు పిల్లలు, నెల్లూరు జుడిపి అవి చెప్పా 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 ఆల్రెడీ ముందే చెప్తాను నేను.
నోటికాయల జబ్బుల వల్ల ధరలు దిగిపోయినాయి.
రేట్లు ఎందుకు తగ్గినాయి అంటే అందువల్ల కూడా తగ్గాయి.
ఓకేనా, మనకి ఇక్కడ చూపించడానికి ఏమీ లేవు కాబట్టి, వేరే బ్రీడ్ అనేది లేదు కాబట్టి ఆ, గుంటూరు పిల్లలు, ఆ, మన నెల్లూరు పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఇంకా వేరే బ్రీడ్ అనేది పెద్దగా రాలేదు. నెల్లూరు బ్రౌన్ రాలా, మాచర్ల పెద్దగా రాలేదు. నెక్స్ట్ వారంలో ఏమైనా వస్తాయేమో ఒకసారి చూస్తాం. నెక్స్ట్ వారం కూడా రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.